దేశంలో ప్రమాదకరంగా మారిన బీజేపీ నియంతృత్వ పాలనను అడ్డుకోవాలంటే కాంగ్రెస్ వామపక్ష పార్టీలను గెలిపించాలని భారత్ బచావో పిలుపునిచ్చింది. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా భారత్ బచావో రాష్ట్ర నాయకత్వ బృందం ఏలూరులో పర్యటించింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో భారత్ బచావో రాష్ట్ర వైస్ చైర్మన్ గూడూరు సీతామహాలక్ష్మి, పెరియార్ అంబేద్కర్ పూలే, రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి షేక్ మస్తాన్, జిల్లా అధ్యక్షులు గుబ్బాల నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం కృష్ణ చైతన్య, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి కిషోర్, ఏలూరు ఇండియా కూటమి అభ్యర్థి బండి వెంకటేశ్వరరావులతో కలిసి ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో గత 10 సంవత్సరాల్లో బీజేపీ పాలన పరిశీలిస్తే ప్రజాస్వామ్య హక్కులకు భంగం వాటిల్లిందని అన్నారు. విద్యా విధానంలో దేశ చరిత్రను వక్రీకరిస్తూ కసాయీకరణ తీసుకువచ్చిందని విమర్శించారు. అంబేద్కర్ రాసిన లౌకిక రాజ్యాంగాన్ని మత రాజ్యాంగంగా మార్చాలని బీజేపీ ఉవ్విళ్లూరుతుందని ఎద్దేవా చేశారు. ఇటువంటి నేపథ్యంలో దేశంలో ప్రజాస్వామ్య హక్కులు పరిరక్షించడానికి, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ప్రత్యామ్నాయ ప్రభుత్వం అవసరమని భారత్ బచావో అభిప్రాయపడుతుందని నేతలు తెలిపారు. దానికి ఇండియా కూటమిగా ఏర్పడి పనిచేస్తున్న కాంగ్రెస్ వామపక్ష పార్టీలను ఈ రాష్ట్రంలో ప్రజలంతా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తాను. అదేవిధంగా ఎవరైతే పేదలు ఉన్నారో, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, వాళ్ళందరికీ పక్కా ఇళ్ల నిర్మాణం కోసం, ఇళ్ల స్థలాల కోసం కృషి చేయడంతో పాటు ఏలూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సంబంధించి శాశ్వత భవనాల ఏర్పాటు కోసం ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఏలూరు నగర ప్రజలు, నియోజకవర్గ ప్రజలు నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ నా మద్దతు ఇచ్చి నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఈ రోజు భారత్ బచావో సంస్థ వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమి అభ్యర్థుల గెలుపు కోసం వారు చేస్తున్న కృషిని నేను అభినందిస్తున్నాను. వారి యొక్క కృషి చాలా విలువైనది. అదేవిధంగా ఏలూరు నగరంలో ఉన్న మేధావులు, వ్యాపారస్తులు, విజ్ఞులు అందరూ కూడా ఆలోచించి ఇండియా కూటమి అభ్యర్థులైన పార్లమెంట్ అభ్యర్థి కావూరి లావణ్య గారికి, అసెంబ్లీ అభ్యర్థి బండి వెంకటేశ్వరకి ఓట్లు వేసి హస్తం గుర్తుకి గంగ ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
అంతకుముందు 8 గంటల పని విధానం ఏదైతే కార్మికులు సాధించుకున్నారో ఆ 8 గంటల పని విధానం కూడా రద్దు చేసి ఇవాళ 12 గంటల పని విధానం పెంచి కార్మికుల శ్రమను పెట్టుబడిదారులు దోపిడీ చేసే విధంగా అవకాశాలు కల్పించింది. అలాగే ప్రైవేటీకరణ అన్ని బ్యాంకులు కానీ అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా ప్రైవేటు పరం చేసి ఈ కార్మికులకు ఎటువంటి హక్కులు లేకుండా నిరుద్యోగులు అందరూ రోడ్డు మీద పడి ఉపాధి లేకుండా చేసే పరిస్థితి ఇవాళ బీజేపీ అనుసరిస్తూ ఉంది. అదేవిధంగా మరి మొత్తం యావత్ ప్రపంచం కూడా మరి సిగ్గుపడుకునే విధంగా మణిపూర్ సంఘటన మనం చూసాం. ఇలాగ అనేక
ఎందుకంటే ఇవాళ ఖచ్చితంగా నరేంద్ర మోడీని ఓడించకపోతే భవిష్యత్తు అంతా చాలా అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఇవాళ ఒక మతతత్వ పార్టీ కింద ఉన్నటువంటి బీజేపీ మధ్యలో ఉంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇవాళ రాజ్యాంగాన్ని కూడా ఒక దళితుడు రాశాడని ఉద్దేశం, కాన్స్టిట్యూషన్ మారుస్తాం, మాకు 450 సీట్లు ఇవ్వండి అని చెప్పి మాట్లాడుతున్నారంటే మన హిందువులు అని చెప్పే పరిస్థితికి ఇవాళ మోడీ ఎలా మాట్లాడుతున్నాడో ప్రజాస్వామ్యంలో చాలా దారుణం. ఎందుకంటే ఈ వామపక్ష పార్టీలు అందరూ కూడా మేము కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ భావాలతో స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న పార్టీ, స్వాతంత్రోద్యమంలో ఆయన పార్టిసిపేట్.
ఒక రకంగా చెప్పాలంటే భారతదేశ లౌకిక రాజ్యాంగం మొత్తం ప్రమాదంలో పడి ప్రజల ప్రజాస్వామిక హక్కులు హరించబడుతున్న పరిస్థితి ఈ 10 ఏళ్ల కాలంలో దేశంలో కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో మన మిత్రులు చెప్పినట్లు పైకి బీజేపీ కనిపిస్తా ఉన్నా బీజేపీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఒక మతోన్మాద సంస్థ, అంటే భారతదేశానికి తెల్లదొరల నుండి వందల సంవత్సరాల పాటు పోరాటం చేసి స్వతంత్రం సాధించినటువంటి చరిత్రలో ఇసుమెంతైనా పాత్ర లేనటువంటి ఆర్ఎస్ఎస్ మతోన్మాద సంస్థ ఈరోజు కేంద్రంలో బీజేపీని వెనకుండా నడిపిస్తున్న పరిస్థితి ఉంది. దేశానికి.
పెట్టింది. అంటే డార్విన్ సిద్ధాంతం తీసేయడం కానివ్వండి, గొప్ప గొప్ప పాఠ్యాంశాలని తొలగించి అనవసరమైన భూత వైద్యం లాంటివి చేర్చడం ద్వారా అనాగరిక కాలంలోకి భారతదేశాన్ని వెనక్కి నడుపుదామని ప్రయత్నం చేస్తూ ఉంది బీజేపీ. ఇది సరైన పద్ధత? ఎంతో అభివృద్ధి చెందింది శాస్త్ర సాంకేతికత. ఆ అభివృద్ధి నుంచి మళ్ళీ వెనక్కి నడిపించే పరిస్థితిలో అనాగరిక కాలానికి తీసుకెళ్లే పరిస్థితి ఈ దేశంలో కనపడతా ఉంది. కాబట్టి ఈ బీజేపీని గద్దె దింపాలి, సమైక్యతని కాపాడాలి, ఈ దేశ సమైక్యతని. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కావాల్సిన నిధులు కానీ, ఇక్కడ కావాల్సినటువంటి ప్రత్యేక హోదా విభజన హామీలు కానీ, ప్రత్యేక రైల్వే జోన్ కానీ, విశాఖ ఉక్కు కర్మాగారం కానీ, ఇటు రాజధాని నిర్మాణానికి కావాల్సిన నిధులు కానీ, పోలవరం నిర్మాణానికి కావాల్సిన నిధులు కానీ ఏమీ ఇవ్వకుండా పబ్బం గడిపింది.